Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. సో ఇప్పుడు ఆ, Telugu Prabha న్యూస్ పేపర్ యొక్క అడ్వర్టైజ్మెంట్స్ కోసం Telugu Prabha ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఈ Telugu Prabha న్యూస్ పేపర్లో మనకు ప్రతి ఒక్క అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చు. అండ్ జనం కోసం జర్నలిజమే మా లక్ష్యం. గ్రామ పంచాయతీ నుంచి రాష్ట్ర సచివాలయం వరకు ఎక్కడ నిబంధనలకు పాతరేసినట్టు అనిపించినా, అవినీతి జరిగిందని తెలిసినా తెలుగు తెలుగు ప్రభకు చెప్పండి. మేము బాధితుల పక్షాన నిలబడి అక్షర సాయం చేస్తాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఇందుకోసం feedback at the rate Telugu Prabha dot నెట్కు email చేయండి. తెలంగాణలో ఒక్క లక్ష యాభై ఒకటి వేల ఐదు వందల అరవై ఐదు కాపీస్ ప్రచురితమవుతున్నాయి. అదే Telugu Prabha న్యూస్ పేపర్ ఆంధ్రప్రదేశ్లో ఒక్క లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కాపీస్ ప్రచురితమవుతున్నాయి.
నా పేరు వడ్నాల వెంకట శ్రీనివాసరావు. ఇక Telugu Prabha అంటే ఇవి కంపెనీలకు అందరికీ స్పాన్సర్ చేస్తున్నారు. మంచిగానే మీకు అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినాయి, అంతా వచ్చినాయి, చాలా మంచిగా ఉన్నది. కొద్ది కాలంలోనే మీది చాలా ప్రచారం అయింది. Telugu Prabha చాలా మందికి నోటెడ్ అయిపోయింది. అంత రాష్ట్రం అంతటా పేపర్లు కూడా కనిపిస్తున్నాయి. నేను అన్ని జిల్లాలలో చూసినా చాలా సంతోషకరం ఉన్నది. ఇంకా తెలుగు వాళ్ళది కాబట్టి Telugu Prabha మంచిగా పెట్టిండ్రు. తెలంగాణకు కూడా సపోర్టింగ్ చేసినట్టుగా ఉంటుంది. చాలా పత్రికలు ఆంధ్ర పత్రికలే రాజ్యం వెళ్తున్నాయి. టీవీ ఛానళ్ళు ఆంధ్ర పత్రికలు రాజ్యం వెళ్తున్నాయి. కోట్లు కోట్లు వాళ్ళు భోంచేస్తున్నారు ఆంధ్ర పత్రికలు. టీవీ రోజుకే కోట్ల కలెక్షన్ వస్తుంది ఆ పత్రికలు. పెద్ద పత్రికలకైతే రోజుకే కోట్ల. అన్ని సొంత బిల్డింగ్లు ఉన్నాయి, సొంత వ్యాపారాలు ఉన్నాయి, అంత మస్తు అన్ని కలెక్షన్ చేసుకున్నారు.
ఓకే, Telugu Prabha న్యూస్ పేపర్ చూస్తున్నారు కదండి, మీకు ఎలా
అన్ని జిల్లాలలో మీది కనిపిస్తుంది, అన్ని లైబ్రరీలలో కూడా కనిపిస్తుంది. చాలా బాగానే ఉన్నది. ఇంకా మంచిగా న్యూస్ కవరేజ్ చేయాలి, న్యూస్కు బాగా మంచిగా రాయాలి, ఈనాడును అంతా బీట్ చేయాలి. ఇంకా హిందూ పేపర్ను అన్ని పత్రికలకు అన్ని పత్రికలు వచ్చిన సారాంశంలో ఇందులో వస్తే బాగుంటుంది. చాలా చిన్న పత్రికలు మనుగడ లేకుండా పోయింది. పుణ్యానికి ఓపెన్ చేసి అమాసకు క్లోజ్ చేసుకుంటారు. చిన్న పత్రికలకు కష్టం నడవడం, వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ రావు, కొద్ది కొద్ది వస్తాయి అన్నట్టు. వాళ్ళకు జీతాలు ఇవ్వడం కథ కార్ఖానా చాలా ఖర్చుతో కూడుకున్న పని. పెద్ద పత్రికలకు అయితే వాళ్ళకు కోట్లు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు పెద్ద నష్టమైనా కానీ కష్టం నష్టం కానే కాదు. ఇప్పటికే లక్షల కోట్లు సంపాదించుకొని మంచిగా ఆకాశంలో ఉన్నారు వాళ్ళు, పెద్ద పత్రికల వాళ్ళు అట్లా.
ఓకే, thank you అండి.